నన్ను చూస్తావేంటే, అవునని చెప్పు.
అవునండి, మా అమ్మాయి.
ఏం చేసిందండి?
వెన్నెలను పిలవండి.
పిలవే.
వెన్నెలా.
ఏం చేసావే?
నేనేం చేయలేదు.
ఏం చేసావే?
Congratulation sir.
దేనికి?
అదేంటి సార్, మీ అమ్మాయి ఆల్ ఇండియాలో GET ఎగ్జామ్స్లో 1,30,000 మంది రాస్తే 21% మాత్రమే పాస్ అయ్యారు. అందులో మీ అమ్మాయి కూడా ఉంది.
Congrats Vennela, you got 87th rank in GET.
నిజంగా?
అసలు నిజంగా పాస్ అయ్యావా?
మొత్తం టాపర్ వచ్చా. Thank you, thank you, thank you. One second.
Super bro.
ఇప్పుడు తీసుకోండి.
ఈ మూమెంట్లో ఒక ఫాదర్గా మీరెలా ఫీల్ అవుతున్నారు సార్?
అది
ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చాయిస్ మీదా లేక మీ నాన్నగారిదా?
మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
మా నాన్న. నేను పాస్ అయిపోయి వస్తుంది సూర్య, అండ్ I'm sure నీ డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అవుతాయి.
వెన్నెలా ఎక్కడే? ఇట్రా ఒకసారి.
అమ్మ పిలుస్తుంది, మళ్ళీ కాల్ చేస్తా.
ఓకే.
కొత్త కొత్తగా ఉన్నది టిడింగ్ టిడింగ్, జర్మనీ నేరమన్నది టిడింగ్ టిడింగ్, కోటి తారలే పూల ఏరులే.
అయ్యా, దీపానికి నమస్కారం చేసుకోండి. ఆచమ్య ఓం అచ్యుతాయ నమః. పిండ ప్రదాన దేవతాయై నమో.
హలో, కాల్స్ ఆన్సర్ చేయవేంటి?
చెప్పు. పూజలో ఉన్నాను. నాన్న సంవత్సరం ఇవ్వాల.
ఓ సారీ.
ఏంటి కాల్ చేసావు?
అదే జర్మనీ యూనివర్సిటీలో నాకు అడ్మిషన్ ఓకే అయిపోయింది సూర్య.
కంగ్రాట్స్ వెన్నెల.
నాన్నకి జరిగింది చెప్పేశాను, సారీ కూడా చెప్పేశా.
ఏమన్నారు?
కొంచెం తిట్టారు, కానీ ఇంక మీదన్నా శ్రద్ధగా చదువుకోమని చెప్పారు. నాన్నకి హార్ట్ఫుల్గా సారీ చెప్పాక చాలా రిలీవింగ్గా ఉంది సూర్య.
నేనే చెప్పలేకపోయాను. ఇప్పుడు చెప్తా ఉన్న నాన్న లేరు, మళ్ళీ తిరిగి రారు.
ఈరోజే కదా? ఏ టైంకి సూర్య?
రాత్రి 8:30.
8:30 అంటే ఇంకో 2 అవర్స్లో.
వెన్నెల, ఇప్పుడు ఏమన్నావు?
ఇంకో 2 అవర్స్లో
అంటే నాన్న చనిపోయింది ఇవ్వాలే, నువ్వు నాతో మాట్లాడుతుంది కూడా ఇవ్వాలే. 5 years back. అంటే నువ్వు నాన్నని చూడగలవు, నాన్నతో మాట్లాడగలవు, నాన్నని.
కాపాడగలను. కానీ సూర్య, ఇప్పుడు ఎలా? నేను
నో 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 వెన్నెల, నేను చెప్పేది విను. నువ్వు అర్జెంటుగా గచ్చిబౌలి గోడౌన్స్కి వెళ్తే నాన్నని కాపాడగలవు. ప్లీజ్ వెన్నెల, ఇదే దేవుడు నాకు ఇచ్చిన ఇంకో ఛాన్స్ అనుకుంటాను వెన్నెల. ప్లీజ్ వెన్నెల, వెళ్తావా?
వెళ్తాను. ఈరోజు నీ లైఫ్ను పోగొట్టుకున్నావు. జరిగింది ఆపగలిగితే నీ లైఫ్ నీకు తిరిగి వస్తుంది. నేను మీ నాన్నని కాపాడతా Surya.
Hello hello Vennela, Vennela reach అయ్యావా?
hello Surya, ఇప్పుడే రీచ్ అయ్యాను, కానీ ఇక్కడ ఎవరు లేరు సూర్య.
నాన్న కనిపించారా?
చూస్తున్నా.
Hello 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 Vennela, ఏమైంది Vennela? Vennela Vennela, hello hello Vennela Vennela Vennela, వినిపిస్తుందా? హలో హలో హలో
అంటే సూర్య వాళ్ళ నాన్న నన్ను కాపాడుతూనే చనిపోయారా?
నానా నానా నానా, నేను సూర్య నానా నానా, హలో నానా.
హలో వెళ్ళా వెళ్ళా హలో.
చెప్పు నాన్న.
అది తెలుసు, నీకోసమే ఫోన్ చేశా. పాస్పోర్ట్ వెరిఫికేషన్ కోసం పోలీసులు వచ్చారు.
నాన్న ఒక గంటలో వస్తున్నాను, అర్జెంట్గా బయటికి
లేదా గంట ఆగుతారా నీకోసం పోలీసులు? త్వరగా రా.
ఎరా ఆఫీస్ రాలేదే?
నాన్నని కాపాడలేకపోయాను రా.
రే, నాన్న చనిపోయి 5 ఏళ్ళైందిరా.
నిన్నరా నేను వెన్నెల నాన్నని కలిసిందిరా.
రే పద బయటికి వెళ్దాం రా, మూడ్ చేంజ్ అవుద్ది.
నీకు చెప్పిన అర్థం కాదులే. ఎందుకు వచ్చావు?
నీ కంప్యూటర్లో కొన్ని ఫైల్స్ ఉన్నాయి, కాపీ చేసుకుందామని వచ్చాను. ఏదిరా ఇది?
ఎప్పుడు పెట్టావురా?
ఒక 6 months back copy చేశా. దొరికింది.
ఏమన్నావు?
6 months back copy చేసా, దొరికింది అన్నా.
చిన్నప్పటి నుంచి నాకు ఏదైనా విషెస్ ఉంటే ఒక పేపర్లో రాసి దేవుడి కింద పెట్టేదాన్ని. అండ్ you know surprisingly జరిగిపోయేది కూడా. Surya, I'm very sorry Surya, అంకుల్ని కాపాడలేకపోయాను. ఈ లెటర్ నీకు అందుతుందో లేదో నాకు తెలీదు, but I hope this reaches you. అంకుల్కి నువ్వు అంటే చాలా ఇష్టం సూర్య. తన లాస్ట్ విష్గా నీ కోసం.
సమీర్, ఈసారి నేను నా బ్యాండ్ కాంపిటీషన్కి వస్తున్నాం.
ఎక్స్క్యూజ్ మీ, నా సిమ్ ఇంకా యాక్టివేట్ అవ్వలేదండి.
మీ పేరు?
వెన్నెల, నిన్న వచ్చాను కదా, నా ఫోన్ పోయిందని సేమ్ నెంబర్ సిమ్ తీసుకున్నాను.
ఎస్ మేడం, ఆ సిమ్ డియాక్టివేట్ చేస్తేనే కొత్త సిమ్ యాక్టివేట్ చేయగలుగుతాం.